అమ్మ ఫోన్ ఎక్కడెక్కడో పెట్టుకుంటుంది, అస్సలు కలవట్లేదు. దగ్గరుందో లేదో. మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి. హలో హలో, ఒక్కసారి మా అమ్మకి ఇవ్వండి ప్లీజ్ అండి. నేను మా అమ్మతో మాట్లాడడానికి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, ఒక్కసారి ఇవ్వండి. The number you have dialed is currently busy. ఒక్కసారి ఒక్కసారి ఇవ్వండి, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడి పెట్టేస్తాను. అయినా మా అమ్మ ఫోన్ మీ దగ్గర ఎందుకుంది? బిజీగా ఉంటే మళ్ళీ ఎప్పుడు చేయమంటారు? హలో హలో, ఎవరో ఏమో, ఎవరికిచ్చిందో ఏమో అమ్మ ఫోన్. అమ్మ బిజీగా ఎందుకుంది? మామయ్యకి చేస్తాను. ఎం ఏ ఎం ఏ మామ వైఏ మామయ్య. మీరు మాట్లాడుతున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. హలో, ఎవరితో మాట్లాడుతున్నారు మా మామయ్య గారు?